హాయ్, నమస్తే, welcome back to Sai Charitha vlogs. ఎప్పుడూ ఎగ్ కర్రీని ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. పచ్చికారం వేసి చేస్తారండి, moghlai egg curry అంటారు దీన్ని. సూపర్ టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. నా మాట విని ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది అందరికీ. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. కర్రీ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుందండి, సింపుల్గా చేసేసుకోవచ్చు ఎవరైనా. సరేనండి, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి పదిహేను నుంచి ఇరవై వరకు కాజును వేసి బాగా వేయించుకోవాలి. బాగా కలుపుతూ మాడకుండా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకోవాలి. మళ్ళీ స్టవ్ పైన అదే ప్యాన్ను పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ను వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఆయిల్లో వేసినప్పుడు ప్యాన్కు అంటకుండా ఉండాలంటే ముందుగా కొద్దిగా పసుపును వేసుకోవాలి. ఇది చిన్న టిప్ అండి. ఎప్పుడైనా మనం ఎగ్స్ను ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు కొద్దిగా పసుపు వేసి చేసుకుంటే ఎగ్స్ ప్యాన్కు అంటుకోకుండా ఉంటాయి. ఇలా బాగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వీటిని కారం పట్టే వరకు ఎగ్స్కు బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని దానిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలను రెండు ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఇక మళ్ళీ నేను ఈ కర్రీలోకి ఇక వేరుగా కారం అంటూ ఏమీ వేయనండి, అందుకే పది పన్నెండు మిరపకాయలను తీసుకున్నాను. మీరు కూడా మీ కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయలను వేసుకోండి. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మనకు గ్రేవీ కొద్దిగా ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొక ఆనియన్ను కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ వేశాక బాగా కలుపుతూ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మాడకుండా కొద్దిగా బాగా కలుపుతూ ఉండండి. తర్వాత ఒక అంగుళము అల్లం తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక ఎనిమిది నుంచి పది రెబ్బల వరకు వెల్లుల్లిని కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు బాగా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలంటే కనీసం ఐదు నిమిషాలన్నా పడుతుంది. కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండండి, మాడకుండా చూడండి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక కొద్దిగా పుదీనాను వేసుకోండి. పుదీనా మీ ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరను మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి. కాడలతోనే వేసుకోండి, పర్లేదు. కొత్తిమీర వేశాక బాగా కలుపుతూ కొత్తిమీర కొద్దిగా మెత్తపడే వరకు ఫ్రై చేయండి.
అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాజు నుంచి ఒక ఏడు నుంచి ఎనిమిది కాజులను దీంట్లో వేసుకోండి. ఎందుకంటే మనం కాజు వేసుకోవడం వల్ల గ్రేవీ కన్సిస్టెన్సీ కొద్దిగా థిక్గా వస్తుంది. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారనివ్వండి. అన్నీ చల్లగా అయ్యాక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పేస్ట్ చేసుకొని పెట్టుకోండి. అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసైనా పర్వాలేదు, మెత్తని పేస్ట్ని చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక నాలుగు లవంగాలు, ఒక అంగుళం చెక్క, రెండు యాలకులు, కొద్దిగా జీలకర్ర, ఒక బిర్యానీ ఆకును తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొద్దిగా మిరియాలను కూడా వేసుకోవచ్చండి, నేను ఇక్కడ వేయలేదు. వీటన్నిటిని కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పేస్టును వేసుకోవాలి. ఈ పేస్టును పోపులో వేసుకున్న తర్వాత బాగా కలుపుతూ కొద్దిసేపు ఫ్రై చేయాలి. మనం ఇలా బాగా కలుపుతూ ఉంటే కొద్దిసేపటి తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతుంది. మనం ఈ మసాలా గ్రేవీని ఎంత ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే కర్రీ అంత టేస్ట్గా ఉంటుందండి. దానిలోని పచ్చి వాసన అంతా పోయి మనకు ఆయిల్ అంతా పైకి తేలుతుంది చూడండి, మనం వీడియోలో చూస్తున్నట్లుగా. అలా అయిన తర్వాతనే మనం కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత కొద్దిసేపు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా కారం ఏమన్నా తక్కువగా అనిపిస్తే కొద్దిగా కారంను కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిసేలా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిపోయి బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ను మాత్రం చూసి యాడ్ చేసుకోవాలండి, బాగా ఎక్కువగా వాటర్ పట్టవు దీనిలో. మిక్సీ జార్లో కొద్దిగా మసాలా పేస్ట్ ఉంటుంది కాబట్టి నేను జార్లోనే వాటర్ వేసుకొని యాడ్ చేసుకున్నాను. ఈ కర్రీకి గ్రేవీ మరీ చిక్కగాను ఉండదు, మరీ పలుచగా కూడా ఉండదు, కాబట్టి వాటర్ను కొద్దిగా చూసి యాడ్ చేసుకోండి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, ఆ ఎగ్స్ను యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పెరుగును యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేయడం అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, పర్వాలేదు, బాగానే ఉంటుంది యాడ్ చేయకున్నా. నేను గ్రేవీ కొద్దిగా థిక్గా ఉండాలని యాడ్ చేసుకున్నాను.
పెరుగును యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. పెరుగు గడ్డలు గడ్డలుగా లేకుండా బాగా కలుపుకోవాలి. స్టవ్ను కూడా పెరుగు యాడ్ చేసినప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలి. ఇక పెరుగు వేసిన తర్వాత మూత పెట్టుకోవడం అవసరం లేదండి. మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఐదు నిమిషాల వరకు బాగా గ్రేవీ దగ్గరికి వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, కర్రీలో పై ఆయిల్ పైకి తేలుతూ గ్రేవీ మంచి కన్సిస్టెన్సీలోకి వచ్చింది. మనం ఇప్పుడు ఒకసారి సాల్ట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని అన్నీ కరెక్ట్గా ఉన్నాయనిపించినప్పుడు కొద్దిగా గరం మసాలాను వేసుకోవాలండి. ఎక్కువగా వేసుకోకండి, కొద్దిగా వేసుకోండి. ఎందుకంటే మనం పోపులో కూడా మసాలాల దినుసులు వేసుకున్నాం కదా, అందుకే చూసి వేసుకోండి. ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయిందండి. పైన కొద్దిగా కొత్తిమీరను గార్నిష్ చేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని మనం డిష్ అవుట్ చేసుకోవడమే. కర్రీ చాలా బాగుంది కదండి, ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మన Sai charitha vlogsను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye, thank you.